Good evening Hyderabad riders. చూడండి టైం సెవెన్ ట్వంటీ సిక్స్ అవుతుంది సాయంత్రం. ఈరోజు మార్నింగ్ లేట్ వచ్చినాం కదా, ఒక వంద రూపాయలు కొట్టామంతా, వంద రూపాయలు. ఇక ఇంటికి వెళ్ళిపోయి పడుకొని ఇంతకుముందు వచ్చిన. చూద్దాం మరి ఈరోజు నైట్ కొట్టినకైతే ట్రై చేద్దాం. ప్రస్తుతానికైతే ఊబర్లో ఒకటి కొట్టిన, ఇది పొద్దునుంచి ఉంది లేండి. ఇది ఇది ఒకటి కొట్టింది ఇప్పటిది, ఇవి అది డెబ్బై ఎనిమిది రూపాయలు వచ్చింది. ఇప్పుడు టైం చూస్తారు కదా, సిక్స్ ఫిఫ్టీ వన్. చూద్దాం మరి ఎన్ని గంటల వరకు కొట్టగలుగుతాను, ఎంత కొట్టగలుగుతాను అనేది చూస్తూ ఉండండి. స్టే ట్యూన్. అంతవరకు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో చేయండి, కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. చూసే వాళ్ళందరూ కూడా ఒక లైక్, ఒక కామెంట్, ఒక సబ్స్క్రైబ్ చేసేయండి అబ్బా ప్లీజ్. ఎంత ఎఫర్ట్ పెడుతున్నా కదా మీకోసం, మీకు చూపిని కోసం అని చెప్పి దీంట్లో ఏమేమి ఉంటాయి అనేది అఫ్కోర్స్ నాకే వస్తుంది ఎర్నింగ్, కానీ ఇంకా మీకు కూడా తెలుస్తుంది కదా. చాలా రోజుల తర్వాత నైట్ డ్యూటీ చేస్తున్నా, చూద్దాం ఎన్ని గంటల వరకు చేయగలుగుతానో. సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Okay, thank you. చూడండి టైం అయితే పది అవుతుంది. నైట్ చేద్దాం అని చెప్పినాం కదా, ఎంత ఎనిమిది ఎనిమిదిన్నరకి స్టార్ట్ చేసినాం మనం. ఆల్మోస్ట్ మూడు గంటలు అవుతుంది, మూడున్నర మూడు గంటలు, ఇంకా ఇంకా అర్ధ గంట అయితే మూడు గంటలు అవుతుంది, రెండున్నర గంటలు అవుతుంది, రెండు గంటలు రెండున్నర గంటలు అవుతుంది కదా. ఎంత అయింది చూద్దాం మీకు. rapido లో ఎనభై ఎనిమిది రూపాయలు అయింది ఒకటి ఇప్పుడు వేసుకొచ్చిన. దీనిలో ఊబర్లో త్రీ ఫిఫ్టీ సిక్స్ ఉంది కానీ కాకపోతే మనం పొద్దున్నే వన్ థర్టీ ఉండే కదా, అంటే two twenty two twenty plus అదో ఎయిటీ, త్రీ హండ్రెడ్ రూపీస్, మూడు వందల రూపాయలు అయింది మూడు గంటల్లో. ఏడు ఏడున్నరకి మనం స్టార్ట్ చేసినాం ఆల్మోస్ట్. పదిన్నర అయితే మూడు గంటలు అవుతుంది, రెండున్నర గంటలు అయింది. రెండున్నర గంటలకి మూడు వందల రూపాయలు. చూద్దాం మరి ఇంకా ఎప్పటిదాకా చేస్తామని. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే జీడిమెట్ల దగ్గర ఉన్నాం. నిన్న శివరాత్రి అయింది కదా, బహుశా గుడిది పాటలు అనుకుంటా, అవి శివుని పాటలు నడుస్తున్నాయి. క్యారియన్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో కండి అబ్బా. చూసే వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. And traffic rules పాటించండి అబ్బా. రోడ్ల మీద ఫోన్లు వస్తున్నాయని చెప్పి దన్ను మన మధ్యలో ఆపేస్తున్నారు బైకర్స్. అది ఎవరైనా కానీ, రైడర్స్ కానీ, నార్మల్ కస్టమర్, నార్మల్ పీపుల్ కానీ ఎవరైనా కానీ కొంచెం సైడ్కి వచ్చి ఆపి మాట్లాడుకోండి కదా. ఇగో ఇట్లా గాల్లో పోతుంటారు కదా, గాల్లో పోతుంటే మీరు సడన్గా ఆపితే తాకుతుంది కదా. ఇది ఇంట్లో వాళ్ళకి మళ్ళీ ఇబ్బందులు, ఏమన్నా పెద్ద దెబ్బలు తాకితే, కాళ్ళు చేతులు ఇరిగితాయి, ప్రాణాలు పోతాయి. ఎందుకు రిస్క్? అంత ముఖ్యమైన కాల్స్ ఏముంటాయి బా, ప్రాణాల కంటే ఎక్కువ, నా దెబ్బల కంటే ఎక్కువ ఉంటాయి ఆ ఫోన్లు. కొంచెం చూసుకోండి please. Okay, thank you, stay tune. Time eleven thirty అవుతుంది నైటు. ఇక మనం జీడిమెట్ల నుంచి కాచిగూడ దిక్కైతే వచ్చేసినాం. నారాయణగూడ డ్రాప్ పడ్డది సాలిగ ఇంటికి దగ్గరలో. వెళ్ళిపోయాం ఇక. ఇప్పటికైతే చాలు. ఫైవ్ ట్వంటీ సిక్స్ ఊబర్లో అయింది. ఓలాలో ఓలాలో ఏం లేదు కదా, ఏమనుందా? ఓలాలో ఏం లేదు. rapido లో వచ్చేసి ఎంత క్లోజ్ తెలియదు, అదే ఎనభై ఎనిమిది. అంటే five twenty six eighty eight total six hundred అయింది. సిక్స్ హండ్రెడ్లో వన్ థర్టీ తీస్తే ఫోర్ సెవెంటీ, ఫోర్ సెవెంటీ ఇప్పుడు అయినట్టు మనకి ఎన్ని గంటలు అబ్బా, పద ఐదు గంటలు, అంతే కదా. ఓకే, ఇదే అన్నమాట ఈరోజు. ఓకే, స్టే ట్యూన్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. WhatsApp గ్రూప్ లింక్ కావాలంటే మన అబౌట్ సెక్షన్లో WhatsApp నెంబర్ ఉంటుంది, దానికి హాయ్ పెట్టండి. లేదా చూడండి వీడియోలలో ఎక్కడొక్కడ గ్రూప్కి సంబంధించిన లింక్ కూడా ఉంటుంది, జాయిన్ అయిపోండి. ఎనీ టైం మళ్ళీ మెసేజ్ వస్తుంటే మళ్ళీ చూసుకొని జాయిన్ అయిపోండి. మళ్ళీ వచ్చిన తర్వాత ఎన్నికైనా మెసేజ్ వస్తున్నాయని చెప్పి తిట్టుకోవద్దు. టైంపాస్ ఉంటుంది, అలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. Okay, thank you, stay tune, subscribe.